పంటలకు గడువు తేదీ దాటిన పురుగు మందులు వాడితే ఏం జరుగుతుంది? మందులు గడువు దాటితే అందులో ఉన్న ముఖ్య రసాయన శక్తి తగ్గిపోతుంది. దీనివల్ల పురుగులు చావకపోగా వాటికి మందును తట్టుకునే శక్తి పెరిగి మళ్ళీ మందులు కొనాల్సి వస్తుంది. అయితే కొన్ని రకాల మందులకు శక్తి తగ్గిపోవడమే కాక కొత్త హానికరమైన రసాయనాలుగా మారతాయి. దీనివల్ల మొక్కలాకులపై మచ్చలు, రంగు మారడం లేదా పంట కాలిపోవడానికి కారణం కావచ్చు. అలాగే గడువు దాటితే మందులు గట్టిపడి స్ప్రే చేయడానికి కూడా కష్టంగా మారుతుంది. ముఖ్యంగా గడువు దాటిన మందులు విషపూరితంగా మారుతాయి. దీనివల్ల స్ప్రే చేసినప్పుడు రైతులకు మరియు ఆహారం తినే ప్రజలకు ఆరోగ్య సమస్యలు కూడా రావచ్చు. అయితే దీనికి ఒకే పరిష్కారం, పురుగు మందులు కొనేటప్పుడు గడువు తేదీ తప్పకుండా చూసుకోండి. చూశారు కదా, మా తర్వాత వీడియోలో పురుగు మందులకు కంపెనీ వాళ్ళు గడువు తేదీ ఎలా నిర్ణయిస్తారో తెలుసుకుందాం. దానికోసం మీరు ఇప్పుడే మా పేజ్ని ఫాలో అవ్వండి.